హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను అనకాపల్లి జిల్లా లింగాల తిరుగుడికి వచ్చానండి. ఇక్కడ శివుడు స్వయంగా వెలిసాడనమాట. ఈ లింగాల తిరుగుడిని సోమనాథపురము, బంగారమ్మపాలెం అని కూడా అంటారు. మూడు పేర్లు ఒకే ఊరికి. కార్తీక మాసంలో ఇక్కడ పూజలు అవి చాలా బాగా జరుగుతాయి. ఈరోజైతే నేను ఈ శివుణ్ణి దర్శించుకోవడానికి వచ్చాను. కొండ మీద ఉంటాడనమాట ఈ గుడి. మీకు అగో అక్కడికి వెళ్ళాలి. శ్రీ శ్రీ సోమలింగేశ్వర స్వామి దేవాలయము లింగాల తిరుగుడు. మెట్లు ఉంటాయండి. రోడ్డు మార్గం కూడా పక్కన ఉంది. నేను పైకి వెళ్ళాక రోడ్డు మార్గం చూపిస్తాను. ఇది ఏం చెట్టా అని దగ్గరికి వచ్చి తీసాను. మేడిపండు చెట్టు అట ఇక్కడ వాళ్ళు చెప్పారు. ఈ స్థల పురాణం ఏంటి అంటే, ఈ గుడి యొక్క స్థల పురాణం ఇది 1880 సంవత్సరం ఉందండి, అప్పటి నుంచి ఉందట. ఇక్కడ కొండ మీద శివుడు లింగం తిరిగేదట, అందుకు లింగాల తిరుగుడని ఈ పేరు వచ్చింది ఈ ఊరికి. స్వయంభూగా వెలిసాడు. అంటే లింగాన్ని కిందకి తీసుకొద్దాం అనుకున్నప్పుడల్లా, అది తీసేటప్పుడల్లా లింగం అన్నది తిరుగుతూ ఉండేదన్నమాట. తీయడానికి వచ్చేది కాదనమాట, అంటే కదపడానికి వచ్చేది కాదట. అందుకని కాలక్రమేణా ఈ ముందు బంగారమ్మపాలెం అని ఉండేది. ఇక ఈ కాలక్రమేణా లింగాల తిరుగుడుగా ఈ ఊరికి ప్రసిద్ధి చెందిందనమాట. మెట్లు అయితే ఎవరైనా ఎక్కొచ్చండి. కొన్ని మెట్లు కొంచెం ఎత్తుగానే ఉంటాయట. ఇక్కడైతే ప్రదేశం అయితే చాలా బాగుందండి. పిక్నిక్ స్పాట్ అట. ఆదివారం అయితే కార్తీక మాసంలో వనభోజనాలకైతే చాలా బాగుంటుందట. అసలు ఖాళీ ఉండదట ఇక్కడ వాళ్ళు చెప్పారు. చూడండి ఎంత బాగుందో, చూడ్డానికి చాలా బాగుంది కదా. ఇక్కడ మీకు చూడ్డానికి బాగుంది, ఇక్కడ నాకు చాలా ఆహ్లాదకరంగా కూడా అనిపిస్తున్నది అనమాట. నేను ఆ మెట్లన్నీ ఎక్కి వచ్చాను. చూడండి ఎంత బాగుందో. ఇంకా ఈ మెట్లు ఎక్కాలి. ఇక్కడి నుంచి కొంచెం మెట్లు ఎక్కువగానే ఉన్నాయి, అంటే ఎత్తుగానే ఉన్నాయి కొద్దిగా. రోడ్డు మార్గం కూడా మొన్న ఈ మధ్య వేశారట. పారిజాతం పుష్పాలండి.
అందరూ కింద పడినవే కదా పారిజాతం అంటే తీసుకుంటున్నారు. ఇదిగో పారిజాత చెట్టు. ఇంకైతే నేను సగం దూరం అయితే వచ్చేసాను కొండ మీదకి. అదిగో ఇంకా అదే అక్కడ టికెట్ తీసుకోవాలి. టికెట్ వచ్చేసి 10 రూపాయలు. రోడ్డు మార్గం అన్నాను కదా, ఇలాగనమాట. ఇలా వస్తాం రోడ్డు మార్గం నుంచి. నేను టికెట్ తీసుకున్నాను 10 రూపాయలు. ఈ మెట్లన్నీ ఎక్కి వచ్చాను. ఇప్పుడు గుళ్ళోకి ఎంట్రన్స్ అవుతాం అనమాట, ఎంటర్ అవుతున్నాము. ఇది ధ్వజస్తంభము, ఆకాశ దీపం అన్నమాట. ఈ కొండ మించి చూస్తే ఈ లింగాల తిరుగుడు గ్రామము కనబడుతుంది. వ్యూ పాయింట్ అనమాట ఇదంతాను. ఇక్కడే పంచామృత అభిషేకం పూజ అన్నది అవుతుంది. 100 రూపాయలు అనమాట సెట్టు. పంచామృతాలు, కొబ్బరికాయ, పంచామృతాలు, అభిషేకానికి సంబంధించిన పూజ ద్రవ్యాలు మనకి ఇస్తారు. 100 రూపాయలు ఈ సెట్టు. వినాయకుడు ముందుగా దర్శించుకోవాలి. నంది, ఇది ఆలయం అన్నమాట. ఇప్పుడు స్వామిని దర్శించుకుందాము. ఇదిగో స్వయంభుగా వెలిసిన ఈశ్వరుడు. నేను షార్ట్లో కూడా పెట్టాను చూడండి. ఇది స్థల పురాణం అన్నమాట. దర్శనం అయ్యింది బాగా. అదేవిధంగా పంచామృత అభిషేకం కూడా చేయించుకున్నాను. చాలా బాగా అయింది. మంచి అయితే చేయిస్తారనమాట. దీపం అన్నీ పెట్టుకున్నాను. ఇక్కడ పక్కనే కాలభైరవ స్వామి గుడి కూడా ఉందండి. పక్కనే చిన్నగా అగో కాలభైరవ స్వామి గుడి కూడా ఉంది.
ఈ విధంగా ఈరోజు స్వయంభూగా వెలిసిన ఈశ్వరుడి
దర్శనం అయితే నాకు చాలా బాగా అయిందండి. ప్రశాంతంగా ఉందన్నమాట. ఇవాళ సోమవారం అయితే రష్ ఉంటుందని ఇవాళ వచ్చాను. దర్శనం కూడా బాగా అయ్యింది. ఆ ఈశ్వరుడి కృపా కటాక్షాలు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి వీడియోతో మేము ముందు ఉంటాను. Okay, thank you.